డిస్ట్రిక్ట్స్లో ఇష్యూస్ వస్తున్నాయి. ముఖ్యంగా అడల్ట్ స్పెసిఫిక్ అబౌట్ it, ఎక్కడ కూడా మన హాస్టల్స్లో, మన రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో బేసిక్ ఫెసిలిటీస్ ల్యాకింగ్ ఎక్కడ కూడా ఉండకూడదు. బేసిక్ ఫెసిలిటీస్ అంటే సింపుల్గా ఒక కాట్, బెడ్, ఫ్యాన్, లైట్, తాగడానికి good quality of water, good quality of food, and ఎక్కడైనా ఇష్యూస్ వస్తే first aid, medical treatment. These are the basic things which should be there in each and every residential institution. దాంతోపాటు క్లెన్లీనెస్, అంటే సీవేజ్ సంబంధించి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డ్రైనేజ్ ఆఫ్ వాటర్, ఎక్కడ కూడా అక్యుములేషన్ ఆఫ్ వాటర్ ఉండకూడదు. దాంతోపాటు your basic infrastructure అంటే రూఫ్, కొన్ని చోట the infrastructure is so so poor. Other districts గురించి చెప్తున్నా, ఏం కేసెస్ వచ్చినాయి. ఈ వర్షాకాలంలో రూఫ్ పడిపోయింది అసలు. So some students have also got injured. So ఆ basic infrastructure mapping of all the institutions. This is the requirement from all the welfare hostels and educational institutions who are attending the meeting today. మీ నుంచి నాకు ఒక రిపోర్ట్ కావాలి, కన్ఫర్మేషన్ కావాలి that all your hostels, all your residential institutions should be having these basic things: good quality food, R O water, proper sanitation, proper drainage of water వర్షాలు వస్తే, proper infrastructure, there is no possibility of roof falling down or any electrical, open electrical wiring, accident జరగడానికి అవకాశం ఇక్కడ కూడా ఉండకూడదు. ఆ బేసిక్ ఆడిటింగ్ మీ ప్రతి ఇన్స్టిట్యూషన్ది మీరు చేయించాలి. విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ కూడా పిలవండి, వాళ్ళకి కూడా ఉన్న ఇన్స్టిట్యూషన్స్, వాళ్ళకి శిశుగృహ ఉన్నాయి, వర్కింగ్ విమెన్ హాస్టల్స్ ఉన్నాయి, వాళ్ళు ఎందుకు పిలువలా? Still today only one incident has happened in Guntur district. All of you are aware this is rainy season. You have to take extra precaution. Water R O plant ఉన్నప్పుడు కూడా please instruct all your kitchen staff to boil the water and then only drink it, because adulteration might happen at the entry level. ఎక్కడైనా స్టోర్ చేసారు అక్కడ ఉండొచ్చు. ఆర్ఓ ప్లాంట్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కుకింగ్కి స్టోర్ చేసి పెడతారు. Water should always be in all educational institutions be heated, boiled and then cooled and given to students. ముందుగానే ప్రిన్సిపల్స్ అందరూ ఎవరెవరు వింటున్నారు, that is why asked all principals to be connected.
Because ఒక్క ఇన్సిడెంట్ కూడా జరిగితే first post first disciplinary action will be initiated on the principal.
వర్షాకాలంలో సీజనల్ డిసీజెస్లో మనం ముందుగా చూడాల్సిన బ్యాక్టీరియల్ టెస్ట్లేను. వాటిని అది టూ డేస్ పడుతుంది మేడం. ముందు బేసిక్ అయితే ఒక హెచ్డిఎస్ వైస్ దాన్ని శాంపుల్ తీసుకొచ్చి పెడతాము. ఆ శాంపుల్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో బ్లాక్ టర్న్ అయితే there is a possibility of contamination. ఆ కంటామినేషన్ అనేది ఎంతవరకు ఉంది, అది హార్మ్ఫుల్లా కాదా అని ఫర్దర్గా ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇంకో డీప్ టెస్ట్ చేసిన తర్వాత అది కన్ఫర్మ్ చేస్తాం మేడం. కానీ ముందు అసలు శాంపుల్ తీసుకునే ముందు అక్కడ పరిసరాలు అవన్నీ వాటర్ వాటర్ వాళ్ళు తాగే వాటర్ ఎలాంటిగా ఉంది, అవి ఆ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఆ వెజల్స్ కానీ వాళ్ళు యూజ్ చేసే గ్లాసెస్ కానీ అవన్నీ కూడా నీట్గా ఉన్నాయి లేదా అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి మా- మా శాంపుల్ కలెక్టర్ వెళ్ళిన తర్వాత ఏఈ గారు అవన్నీ ఇన్స్పెక్ట్ చేసి ఆ పరిసరాలన్నీ క్లీన్గా ఉన్నాయా లేదా చూసుకొని ఆ శాంపుల్స్ కలెక్ట్ చేసుకొచ్చి టెస్ట్ చేసి రిజల్ట్స్ అప్డేట్ చేస్తాం madam.
Okay, so all institutions list మీ దగ్గర ఉందా?
అది
ఇప్పుడు ఇవ్వండి కిరణ్. ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి తీసుకొని లిస్ట్ మీకు ఇచ్చేస్తాము.
మేడం
మీ స్టాఫ్ ని పంపించండి ఏఈస్
అలాగే ఈ మామూలుగా ముందు ఇన్స్టిట్యూట్ ఇన్స్పెక్ట్ చేస్తాడు మేడం.
ఏఈకి
అక్కడ ముందు బేసిక్గా అసలు సరౌండింగ్స్.
ఫాలో అప్ చేయండి.
వెంటనే విజిట్ చేయమని చెప్తాం మ్యామ్. ఈ రోజు మనకు వచ్చినట్టు పెద్దతుర్కపాలెం దగ్గర వాటర్ అక్యుములేట్ అయిపోయింది ఇన్సైడ్ the residential tribal welfare.
ఆ, ఒకటి tribal welfare వచ్చింది problem.
Same అలాగే పక్కన బాయ్స్ స్కూల్లో కూడా ఉందన్నారు మ్యామ్. సో మనకు తెలియని ఇంకా చాలా ఉండొచ్చు. అందుకని అందరికి నేను వీసీ పెడతాను మ్యామ్, ఇది అయితే మళ్ళీ ఆఫీస్ నుంచి. సో ఈ లిస్ట్ తీసుకొని వాళ్ళు ప్రతి చోట విజిట్ చేసి ఎక్కడైనా వాటర్ ఇలా అక్యుములేట్ అయిపోతే వెంటనే బెయిల్అవుట్ చేసి అండ్ ఫర్దర్గా నెక్స్ట్ టైం రాకుండా ఉండడానికి మీరు చెప్పిన ట్రెంచెస్ ఏమైనా పెట్టే అవకాశం ఉంటే అది అది పెట్టించడం మ్యామ్. సెకండ్, అలాగే ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కూడా ఎన్ని ఉన్నాయి అన్నది, అంటే పంచాయతీ నుంచి సప్లై లేకపోయినా అట్లీస్ట్ వాళ్ళు ఒకసారి మళ్ళీ ప్రిన్సిపల్తో ఇదే విషయం పర్సనల్గా చెప్పి మళ్ళీ టూ డేస్ తర్వాత అయిందా లేదా అనేది కూడా చెక్ చెక్ చేయమని చెప్తాను మ్యామ్. ఎక్కువ బుషెస్ ఏమైనా ఉంటే ఆ, అది కూడా క్లియర్ చేసుకుంటే బెటర్ మ్యామ్.
యా
ఎందుకంటే ఆ, దోమలు అలాంటివన్నీ ఎక్కువ అక్యుములేషన్ ఉంటుంది మ్యామ్. మెయిన్ మనకు వాటర్ అన్నది ఎక్కడ ఉండకుండా స్టాగ్నేటెడ్ వాటర్ లేకుండా చూసుకోవాలి మ్యామ్ ఈ టైంలో, అది ఇంపార్టెంట్. లేకపోతే it will lead to many other I mean epidemics కానీ లేకపోతే మస్కిటోస్ ఉంటుంది మ్యామ్.
మీ దాంట్లో మెషెస్ అన్ని చో- చోట ఉన్నాయి హాస్టల్స్ లో. మధ్యలో డ్రై పెట్టాము కదా, మెషెస్ పెట్టించాము అన్ని హాస్టల్స్ లో. చెప్పండి
గవర్నర్ కలెక్టర్ గారికి, అందరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, మండల ఆఫీసర్ అందరికీ నమస్కారం అండి. ఈ సీజన్ మనందరికీ తెలిసిందే. ఈ- ఈ సీజన్లో ఎక్కువగా ఈ జ్వరాలు, ఈ లూజ్ మోషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా హాస్టల్ పిల్లలు వాళ్ళందరూ గ్రూప్గా ఉంటారు, ఎక్కువ మంది కలిసి ఉంటారు కాబట్టి దీంతో పాటు కొద్దిగా స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి.
కిరణ్, అది బ్లాక్ కాపీ.
సో కాబట్టి ముఖ్యంగా చాలా హాస్టల్స్లో వీళ్ళు కొంతమందికి ఏఎన్ఎంస్ కానీ స్టాఫ్ నర్సులు ఉన్నారు వాళ్ళకి. అలాగే వాళ్ళకి కొన్ని మందులు కూడా ఉంటాయి. ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ఏ హాస్టల్లో రెసిడెన్స్ స్కూల్లో ఎవరికైనా ఒక్కరికి జ్వరం వచ్చినా కానీ ఇమీడియట్గా మా హెల్త్ స్టాఫ్కి మీరు ఆ- మీ యూజువల్గా రెగ్యులర్గా వన్స్ ఇన్ మంత్ కానీ రెగ్యులర్గా మా హెల్త్ స్టాఫ్ అటెండ్ అవుతుంటారు. వాళ్ళకి ఇమీడియట్గా మీరు ఇంటిమేషన్ ఇవ్వండి.
అలాగే ఎవరికైనా లేదు వాళ్ళు అవైలబుల్ లేరు అంటే ఇమీడియట్గా మెడికల్ ఆఫీసర్ గారికైనా ఇంటిమేషన్ ఇవ్వండి. అలాగే రెండోది, చాలా చోట్ల హాస్టల్స్లో మందులు అనేవి కూడా పెట్టుకొని ఉంటారు. ఒకవేళ మీ కాడ ఏమైనా మందులు ఆ టైంలో మీ కాడ లేకపోతే మీరు మా పిహెచ్సి నుంచి అడిగి తీసుకోవచ్చు, there is no problem. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్గా నాకు చెప్పినా నేను నా పిహెచ్సి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. ఎక్కడ కూడాను ముఖ్యంగా శానిటేషన్ మనకు ముఖ్యం. ఫుడ్ క్వాలిటీ ఒకసారి చూడండి ఎలా ఉందా అని. అలాగే రెండోది, ఎవరికైనా కానీ ఒకటి రెండు రోజులు దగ్గు జలుబు ఉన్నా కానీ ఇమీడియట్గా నియర్ బై మా హెల్త్ సెంటర్ సబ్ సెంటర్ని కానీ లేదంటే మా పిహెచ్సిని కానీ కలిసి ఇమీడియట్గా మీరు వాళ్ళకి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సింది అందరిని కోరుకుంటున్నాను. అలాగే రెండోది వాటర్ వాటర్ మా ఎమ్మెల్యేహెచ్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో పాటు మా ఎమ్మెల్యేహెచ్పీలు కూడా చేస్తుంటారు మేడం రెగ్యులర్గా.
ఓకే.
కాబట్టి మీకు ఏమాత్రం డౌట్ అనిపించినా కానీ మీరు ఇమీడియట్గా మా ఎమ్మెల్యేహెచ్పీతో కన్సల్ట్ అయిన సబ్ సెంటర్లో వాళ్ళు కూడా వాటర్ టెస్టింగ్ చేస్తారు. Thank you అండి. Thank you very much.
ఒకటి what I suggest, very good. Okay, మీరు చెప్పండి డిఓ గారు. ఇప్పుడు మీ కేజీబీవీస్ మోడల్ స్కూల్స్ చెప్పండి, then one by one మీరు చెప్తారు. ప్రిన్సిపల్స్ మీరు చెప్పినప్పుడు మీ ప్రిన్సిపల్స్ ని అడుగుతాను ఏమైనా ఇష్యూస్.
బిఫోర్ దసరా హాలిడేస్ మీ అందరికి కూడా ఈ డూస్ ఏంటి, డోంట్స్ ఏంటి అనేది ఆల్రెడీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన దగ్గర ట్వంటీ ఫోర్ కేజీబీవీస్ ఉన్నాయి. అలాగే ten type four hostels model స్కూల్స్లో ఇవ్వడం జరిగింది. అలాగే మనకి లాస్ట్ మంత్ ఫోర్టీన్త్న మనకి ఒక ప్రొసీడింగ్ కూడా స్టేట్ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ బేస్ చేసుకొని మనము స్కూల్ ప్రిమిసెస్ అంతా నీట్గా పెట్టుకోవడం, అట్ the same time స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్స్ కానివ్వండి, డ్రైన్ కానివ్వండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మన మేడం గారు చెప్పినట్లు కిచెన్ ఏరియా ఏదైతే ఉందో అదంతా కూడా నీట్గా పెట్టుకోవడము. అలాగే దాంతోపాటు మనకి ఏవైతే ఫుడ్ ఐటమ్స్ మనకి డైట్ సప్లైస్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటప్పుడు వెజిటబుల్స్ కానీ లేకపోతే ఏమైనా పల్లీలు లాంటివి కానివ్వండి, ఏవైతే మనకి ఎక్కువ అంటే తక్కువ కాలం నిల్వ ఉండేటువంటి ఏవైతే ఉంటాయో అవి ఏవైనా మీకు తేడాగా అంటే పాడైనట్లు అనిపిస్తే వెంటనే వాటిని డిస్పోజ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రికార్డ్ అనేది కంపల్సరీగా మీరు మెయింటైన్ చేయవలసినటువంటి అవసరం ఉంది మనకి. ఎందుకంటే కేజీబీవీస్లో మనకి హాస్టల్ వార్డెన్ పోస్ట్ అనేది ఉండదు కాబట్టి మనం మెయిన్గా ప్రిన్సిపల్ అండ్ రెగ్యులర్గా టూ టీచర్స్, ఆల్ టీచర్స్ కూడా ఇక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవ్రీడే మెను ఏదైతే ఉందో దాన్ని హాట్గా మనము మనకి ఇచ్చినటువంటి టైమింగ్స్ ప్రకారం వేడివేడిగా పెట్టవలసినటువంటి అవసరం ఉంది. మేము మేడం గారు కూడా మేము విజిట్ చేసిన సందర్భంలో మాచర్లలో పిల్లలందరూ కూడా ఆఫ్టర్ వాష్ అంటే స్నానం అదంతా చేసిన తర్వాత తడి బట్టలన్నీ కూడా రూమ్స్లోనే వాళ్ళు ఆరబెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇది చాలా డేంజర్, ఎందుకంటే చా దోమలు వచ్చే పరిస్థితి, అలాగే ఆ రూమ్లోకి వెళ్ళినప్పుడు అదొక రకమైనటువంటి స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి మీ అందరికీ నేను మళ్ళీ వీసీ పెట్టుకుని కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఈ వెట్ డ్రై ఏదైతే ఉందో అది కంపల్సరీగా ఈ సీజన్లో మీరందరూ ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మన దగ్గర నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఆల్మోస్ట్ మన కేజీబీవీస్లో థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళతోన ఎవరెవరు ఏ ఏ డ్యూటీస్ చేయించాలి, బుషెస్ అన్ని కూడా వీక్లీ వన్స్ క్లియర్ చేయమని చెప్పించారు. మన దగ్గర ఇద్దరు వాచ్మెన్స్ కూడా, డే వాచ్మెన్, నైట్ వాచ్మెన్ ఉన్నారు. వాళ్ళతో క్లీన్ చేయించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మేడం, నేను డిపిఓ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే వెల్దుర్తి కేజీబీవీలో డ్రైన్ అనేది ప్రాబ్లం ఉంది మేడం. అది అవుట్ సైడ్ వెళ్ళడానికి అక్కడ కూడా క్లోజ్ చేశారు మేడం, లైక్ మాచర్ల లాగానే. ఆ వాటర్ అంతా కూడా అది మనము టెంపరీగా చేసినప్పటికీ కూడా దానికి మళ్ళీ యాజ్ గా మళ్ళీ వాటర్ అంతా కూడా టాయిలెట్స్ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళటానికి స్కోప్ లేదు మేడం. అదేంటంటే మనం న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది మేడం. అది విత్ ఇన్ టూ మంత్స్లో అది మనం కంప్లీట్ చేసుకుంటాం మేడం. అప్పటి వరకు మాత్రము ఈ వాటర్ బయటికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయితే ఉంది మేడం అక్కడ.
చూ చూడండి
అదొకసారి ఎంపీడీఓస్కి నా రిక్వెస్ట్ మేడం, అదొకసారి వెల్దుర్తి ఒకసారి విజిట్ చేసి మా ప్రిన్సిపల్కి కొంచెం వాళ్ళు కూడా చేస్తున్నారు, బట్ కొంచెం నాకు ఇంకా అది మళ్ళీ నేను
ఎంపీడీఓ వెల్దుర్తి. ప్రైవేట్, అది ప్రైవేట్ ల్యాండా?
మందే మేడం కేజీ.